ఏమైంది బ్రో?
ఏం చెప్పమంటారు బ్రో, నాకు piles ఉన్నాయి. ఎవరికి అన్నా చెప్దాం అనుకున్నా ఎవరికి చెప్పుకోలేను, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పుకోలేను. హాస్పిటల్కి వెళ్తున్న వాళ్ళేమో ఆపరేషన్స్ అయ్యి అంటున్నారు. అసలు ఏం చేయాలో అస్సలు అర్థం అవ్వట్లేదు.
piles పెద్ద సమస్య కాదు బ్రో. నాకు కూడా ఇంతకుముందు ఈ ప్రాబ్లం ఉండేది. Medi nine వాళ్ళని సంప్రదించాను. మనకి ఆయుర్వేద మందులు ఇస్తారు, మొత్తం తగ్గిపోద్ది అనమాట.
అవునా? ఆ హాస్పిటల్ ఎక్కడుందో జర చూపిస్తావా?
గుడ్ ఈవినింగ్ సార్, చెప్పండి ప్రాబ్లం ఏంటి?
piles అండి.
మీ పేరు?
రాజేష్ అండి.
ఓకే, ఏజ్ ఎంత ఉంటుంది?
ట్వంటీ ఫోర్ అండి.
ఎలా చూసి వచ్చారు ఈ క్లినిక్కి?
మా ఫ్రెండ్ ఒకరు చెప్తే వచ్చానండి.
ఓకే, thank ఇవ్వండి రిపోర్ట్స్ నేను డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తాను, ఓకేనా?
ఓకే అండి.
కూర్చో. చెప్పండి.
నాకు piles ఉన్నాయండి, బాగా పెయిన్ వస్తుంది, కూర్చోలేకపోతున్నా, వర్క్ కూడా చేసుకోలేకపోతున్నా.
ఓకే, ఇంతకుముందు ఏమైనా మందులు వాడారా?
వాడేవండి. బయట హాస్పిటల్లో చూపిస్తే వాళ్ళేమో ఆపరేషన్స్ అంటున్నారు, అవన్నీ అంటున్నారు. నాకు బాగా భయం వేసింది.
ఓకే.
ఈ లోపల మా ఫ్రెండ్ ఒకరు నాకు ఇలా ఉంది అని చెప్పేపాటికి ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. అయ్యో,
మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ ఏమైనా పడుతుందా?
అవుతుందండి, చాలా ఇబ్బందిగా ఉంది.
ఎప్పటి నుంచి ఉందండి ప్రాబ్లం?
ఒక ఫోర్ మంత్స్ నుంచి అండి.
మోషన్ ఏమన్నా గట్టిగా వెళ్తున్నారా?
అవునండి, వస్తుందండి.
బ్లీడింగ్ కంటిన్యూస్గా వస్తుందా? సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఈ మెడిసిన్స్ కరెక్ట్గా టైం టు టైం ఫాలో అయితే మీకు ఈ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది.
Thank you.
మంచిదండి.